తెలంగాణలోని సికింద్రాబాద్కు చెందిన ఈ ముద్దుగుమ్మ Modeling లో ఓ వెలుగు వెలిగింది. ఎనభైకు పైగా నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ బ్రాండ్లకు మోడల్గా వ్యవహరించింది. అలాగే పలు అందాల పోటీల్లో పాల్గొంది. మిస్ హైదరాబాద్, మిస్ ఆంధ్రప్రదేశ్ వంటి ప్రతిష్టాత్మక పోటీల్లో విజేతగా నిలిచింది. ఆ తర్వాత Tollywood లోకి అడుగుపెట్టి సత్తా చాటింది. సినిమాలతో పాటు చాలామంది ముద్దుగుమ్మలు పలు బిజినెస్ల్లోనూ గట్టిగానే సంపాదిస్తున్నారు. ఓవైపు సినిమాలు చేస్తూనే కొంతమంది రకరకాల బిజినెస్లు కూడా నడిపిస్తున్నారు. కొంతమంది బోటిక్స్, మరికొంతమంది ఇతర బిజినెస్లు కూడా చేస్తుంటారు. తాజాగా ఓ హీరోయిన్ కూడా బిజినెస్ మొదలు పెడతా అని తెలిపింది. అంతేకాదు, ఆమె చెప్పిన బిజినెస్ ఏంటో తెలిస్తే అందరూ షాక్ అవుతారు. ఇంతకూ ఆ ముద్దుగుమ్మ ఎవరో తెలుసా? హీరోయిన్గా కెరీర్ మొదలుపెట్టిన ఈ భామ ఆ తర్వాత సెకండ్ హీరోయిన్గానూ చేసి ప్రేక్షకులను ఆకట్టుకుంది. అంతేకాదు, బిగ్ బాస్ హౌస్లో కూడా సందడి చేసింది ఈ భామ. ఇంతకూ ఆ ముద్దుగుమ్మ ఎవరంటే, రెండువేల పదకొండులో సినీరంగంలోకి అడుగుపెట్టింది హీరోయిన్ Nandini Rai. కెరీర్ ఆరంభంలో ఎన్నో గడ్డు పరిస్థితులను ఎదుర్కొన్న Nandini Rai తెలుగుతోపాటు హిందీలోనూ పలు చిత్రాల్లో నటించింది. కానీ ఈ అమ్మడి అదృష్టం కలిసిరాలేదు. ఇప్పటివరకు ఈ బ్యూటీకి సరైన స్టార్డమ్ రాలేదు. స్టార్ హీరోల సినిమాల్లో ఈ బ్యూటీకి అసలు అవకాశాలే రాలేదు. సినిమాల పరంగా కాకుండా సోషల్ మీడియా ద్వారానే ఎక్కువగా పాపులారిటీని సొంతం చేసుకుంది ఈ బ్యూటీ. అలాగే తెలుగు బిగ్ బాస్ లోనూ పాల్గొంది. సినిమాల్లో సరైన హిట్ రాకపోవడంతో ఇప్పుడు ఓటీటీలపై ఫోకస్ చేసింది. పలు వెబ్ సిరీస్ చేస్తూ బిజీగా ఉంది. అయినా ఈ బ్యూటీకి ఇప్పటివరకు ఆశించిన స్థాయిలో మాత్రం స్టార్డమ్ రాలేదు. ఇక సోషల్ మీడియాలో ఈ ముద్దుగుమ్మ చేసే సందడి గురించి చెప్పక్కర్లేదు. నెట్టిటం అందాల ఆరబోతతో ఫోటోస్ షేర్ చేస్తూ పాపులారిటీని మరింత పెంచుకుంటుంది. తాజాగా ఈ బ్యూటీ షేర్ చేసిన ఫోటోస్ వైరలవుతున్నాయి. దాదాపు పదిహేను ఏళ్లకు పైగా సినీరంగంలో కొనసాగుతుంది Nandini Rai. తాజాగా నందిని ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఈ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, నాకు లిక్కర్ దుకాణం పెట్టాలని ఉంది అని తెలిపింది. నాకు చాలా ఇష్టం. ఏపీలో నేను టెండర్లు కూడా వేశా, కానీ రాలేదు. మళ్లీ టెండర్లు వస్తే వేస్తా అని తెలిపింది. అలాగే నేను చాలా చేశా, యానిమల్స్ కోసం కూడా నేను చాలా చేశా అని చెప్పుకొచ్చింది Nandini Rai. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. A post shared by Nandini Rai at nandini dot rai. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.